అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ హార్ట్ బ్లాక్స్ అంటే హార్ట్ బ్లాక్స్ గురించి చాలా చాలా అంటే ఇప్పుడు ఒక టెన్షన్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే హార్ట్లో బ్లాక్ వస్తే దానివల్ల మనకు హార్ట్ అటాక్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయని చెప్పి చాలా దాని మీద చాలా రీసెర్చ్ జరుగుతుంది. అలాగే చాలా ఎక్స్పెరిమెంట్స్ కూడా జరుగుతున్నాయి. అంటే మన బాడీలో ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ పెరిగితే మనకు బ్లడ్ వెజల్లో వెళ్ళి బ్లాక్ అవుతాయి. అంటే అక్కడ క్లాగ్ అయిపోయి అక్కడ మనకు క్లాట్స్ అనేటివి తయారవుతూ ఉంటాయి. దానికే ఇప్పుడు మనకి ఏదైనా క్లాట్స్ లాంటివి ఏదైనా ఉన్నాయనుకోండి, దానికి యాంజియోగ్రామ్ చేయించి ఒక వెజలా, రెండు వెజలా, మూడు వెజల్సా, సింగిల్ వెజల్ డిసీజా, ట్రిపుల్ వెజల్ డిసీజా, రకరకాలు దానిలో తెలుస్తూ ఉంటాయి. దానికి యూజువల్గా ఉన్న కండిషన్ బట్టి ఏం చెప్తారు, ఏదో స్టంట్ వేయడం కానీ లేకపోతే బైపాస్ చేయడం కానీ ఏదో సంథింగ్ చేస్తూ ఉంటారు. కానీ ఈవెన్ ఆ క్లాట్స్ వచ్చినటువంటి క్లాట్స్ను కూడా మనము కరిగించుకునేటువంటి మార్గాలు అయితే ఉన్నాయి ఖచ్చితంగా. అన్నిటికీ ట్యాబ్లెట్స్ వాడడం, ప్రతిదానికి సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంత ముందు రోజుల్లో, పాత రోజుల్లో ఎంత సివియర్గా లేవు ప్రాబ్లమ్స్, అంటే ఇంత ఎక్కువ హార్ట్ ప్రాబ్లమ్స్ అనేటివి మనం వినలేదు. కానీ ఇప్పుడు వింటున్నాం మనం. ఎందుకు వింటున్నాము? మన లైఫ్ స్టైల్. ఇది అందరికీ తెలిసింది. మనం చెప్పేటువంటి ప్రతి వీడియోలో కూడా మనం మొత్తుకునేది అదే. ముందు మారాల్సింది life style. Correct life style ఉంటే మీకు ఎటువంటి ఆరోగ్య సమస్య రాదు. మన దగ్గర ఇప్పుడు సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో మొయినాబాద్లో ఓపీ అవుతుంది కదా, వస్తారు చాలామంది కూడా. మాకు హార్ట్ ప్రాబ్లం ఉంది, దీనికి ఏదైనా రెమెడీస్ ఇయ్యి, దీనికి ఏమన్నా ఉంటే దీనికి ఏమైనా మందులు ఇయ్యి, లేకపోతే దీనికైనా పౌడర్లు ఇయ్యి, ఈ మెంటాలిటీతోనే వస్తారే తప్ప బేసికల్గా ఇది మన లైఫ్ స్టైల్ వల్ల వచ్చినటువంటి ప్రాబ్లము అని ఎవ్వరు యాక్సెప్ట్ చేయరండి. నువ్వు నువ్వు కాకపోతే ఇంకో డాక్టర్, ఇంకో డాక్టర్ కాకపోతే ఇంకో డాక్టర్, ఏదో ఒకటి చేస్తాం, ఏదైనా చేస్తావా తీస్తావా, ఈ దీని పని మీదే ఉంటారు తప్ప బేసికల్గా మన లైఫ్ స్టైల్ వల్ల వచ్చిందనే అయితే ఎవరు యాక్సెప్ట్ చేయరు. అటువంటి వాళ్ళకి రిజల్ట్ కూడా అలాగే వస్తాయి, అంతే, ఏదో టెంపరీగా అనిపిస్తూ ఉంటాయి. ముందు బేసికల్గా లైఫ్ స్టైల్ చేంజ్ చేయండి. అంటే ఎక్సర్సైజ్ ఉండాలి ప్రాపర్గా, ప్లస్ మనం తీసుకునేటువంటి ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆహారమే ఔషధం. మనం కొన్ని లక్షల సార్లు చెప్పాము ఇదే విషయం. మీరు తీసుకునే ఆహారమే ఔషధం లెక్క పనిచేస్తుంది. మీరు శరీరానికి మీరు అమృతాన్ని ఇస్తారా విషాన్ని ఇస్తారా మీరే డిసైడ్ చేసుకోండి. మీరు విషాన్ని ఇస్తూ మీ శరీరం మాత్రం అద్భుతంగా ఉండాలంటే మాత్రం కుదరదు. ఎందుకంటే మీరు తినేటువంటి ఫుడ్డే అటువంటిది. ఎందుకంటే మనము జంక్ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు పడిపోయాం. ఏం మిస్ అవుతున్నాం మనము? పాత రోజుల్లో మన పెద్దవాళ్ళు తిన్నటువంటి ఫుడ్ని మనం మిస్ కావడం మిస్ అవుతున్నాం ఈ రోజుల్లో. దానివల్ల ఏం మిస్ అవుతుందో తెలుసా? ఆరోగ్యం మిస్ అవుతుంది. నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి విషయం కూడా అదే. అందులో మనము మిస్ అయినటువంటివన్నీ కూడా ఔషధాలు లాంటివి.
ఒక్క ఔషధం మనం రెగ్యులర్ రెగ్యులర్ వాడుతూనే ఉంటాం అవి, కానీ ప్రాపర్ వేలో దాన్ని కానీ వాడితే మనకు ఈ హార్ట్ బ్లాక్స్ అనేటివి ఫామ్ కావు. అలాగే ఒకవేళ ఫామ్ అయినా అవి మెల్లగా క్లాట్స్ అనేటివి కరిగిపోతాయి. రీసెంట్గా ఒక paper seventeen hundred and fifty nine subjects అంటే పర్సన్స్ని తీసుకొని ఆల్మోస్ట్ ఆల్ పదిహేను సంవత్సరాలు వాళ్ళ మీద రీసెర్చ్ చేశారు. అది వీళ్ళు తీసుకున్న వాళ్ళందరూ కూడా డెబ్బై సంవత్సరాల పైన ఉన్నవాళ్ళు, డెబ్బై అరవై ఐదు డెబ్బై ఆ ఏజ్ గ్రూపు దానికన్నా ఎక్కువ ఉన్న వాళ్ళని తీసుకొని మన వాళ్ళకి బ్లడ్లో బ్లడ్ వెజల్స్లో క్లాట్స్ ఏ రేంజ్లో ఉన్నాయి అన్నది మెజర్ చేసి వాళ్ళందరికీ కూడా సర్జరీ చేయాల్సిందే, లేకపోతే వీళ్ళకి హార్ట్ అటాక్స్ వచ్చి ప్రాణాపాయం అని సజెస్ట్ చేసినటువంటి కేసులు తీసుకున్నారు. వాళ్ళని తీసి చేస్తే పదిహేను సంవత్సరాలు ఈ రీసెర్చ్ చేసిన తర్వాత చూస్తే వాళ్ళ క్లాట్స్ నైంటీ పర్సెంట్ కరిగిపోయాయి. ఎటువంటి సర్జరీ అవసరం లేదు. అంటే అంతకుముందు టెస్ట్ చేసినటువంటి డాక్టర్ దగ్గరికి మళ్ళీ పంపిస్తే మీరు సర్జరీ అయిందా, ఏమైనా చేసుకున్నారా, దీనికి కరిగిపోయాయి కదా, ఏం లేవు కదా అని మాట్లాడారు. కాబట్టి అంత అద్భుతంగా పనిచేస్తుంది ఒక పదార్థం. ఎందుకు తెలుసా? మన మెడికల్ షాప్లో ఉండేది అదేనండి, మన వంటింట్లో ఉల్లిపాయ. ఉల్లిపాయ అనేది హార్ట్ బ్లాక్స్కి చాలా అద్భుతమైనటువంటి ఔషధం అని చెప్పి డిసైడ్ చేశారు. అంటే దాంట్లో అలియం అలియం కేటగిరీ అంటాం దాన్ని. ఆ అలియం వెరైటీ ఉండేటువంటి పదార్థాలు అంటే ఈ ఉల్లిపాయ లాంటిది కానీ తీసుకుంటే దాంట్లో ఉండేటువంటి సల్ఫర్ కాంటెంట్ అదేం చేస్తుందంటే బేసికల్గా అక్కడ ఈ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ని తగ్గించేస్తుంది. ఇన్ఫ్లమేషన్ ఎక్కడైతే ఫామ్ అవుతుందో అక్కడ వాపు తయారవుతుంది, అటువంటి ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. రెండోది, అది డైరెక్ట్గా కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది. మీరు ఉల్లిపాయలు ఎక్కువ తీసుకుంటే మీ బాడీలో ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ పడిపోతూనే ఉంటాయి. ఇంకొకటి మూడోది, ప్లేట్లెట్స్ క్లాక్ కాకుండా చూస్తుంది. అంటే మన బ్లడ్లో ఉండేటువంటి ప్లేట్లెట్స్ ఏవైతే ఉంటాయో ఒకదానికొకటి జమ అయిపోయి ముద్దగా కాకుండా చూసేటువంటి కెపాసిటీ దీంట్లో ఉంది. ఇంకా ముఖ్యంగా అక్కడ నైట్రిక్ ఆక్సైడ్ని అవైలబుల్ చేస్తుంది, ఆ గ్యాస్ని అవైలబుల్ చేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే బ్లడ్ వెజల్స్ అనేటివి షింక్ కావు, వాటి యొక్క ఎలాస్టిసిటీ ప్రాపర్గా మెయింటైన్ అవుతుంది. అంటే బ్లడ్ ఎక్కువ వచ్చినప్పుడు వ్యాకోచం చెందడం, తగ్గినప్పుడు కొంచెం తక్కువ కావడం, ఇలా చేసేటువంటి కెపాసిటీ, ఈ నాలుగు కూడా చేసేటువంటి కెపాసిటీ ఆ లక్షణము ఈ ఆనియన్స్లో ఉంది, ఉల్లిపాయల్లో ఉన్నాయి అని చెప్పి డిసైడ్ చేశారు. దానికోసమే ఇంకా దాన్ని ఉల్లిపాయ జ్యూస్ ఇవ్వడం అంటే ప్రతిరోజు ఏం చేశారంటే వాళ్ళు ఒక పావు కప్పు ఉల్లిపాయ రసం ఇచ్చారు డైరెక్ట్గా తాగడానికి.
దాంట్లో కావాలని మరీ అంత తాగలేకపోతే, వాళ్ళు డయాబెటిక్ కాకపోతే దాంట్లో కొంచెం తేనె కలుపుకోవచ్చు అని చెప్పారు. కాబట్టి దాన్ని వాళ్ళు ఏదో సాస్ ఏదో యాడ్ చేశారంట, సాస్ మనకు వద్దు, అది కూడా ఆర్టిఫిషియల్ అంటాం మనం. దాన్ని తేనె కలుపుకొని తీసుకోగలిగితే, లేదా నిమ్మకాయ పిండుకొని తీసుకోగలిగితే, సిట్రస్ ఫ్రూట్స్ కాబట్టి ఈ సిట్రస్కి ఇది కూడా యాడ్ అయితే ఉన్నటువంటి క్లాట్ కూడా కరిగిపోతుంది. అంటే అక్కడ ఆల్రెడీ క్లాట్ అయిపోయి ముద్దగా ఫామ్ అయినటువంటి ఆ బ్లడ్ వెజల్స్ ప్లేట్లెట్స్ని విడివిడిగా చేసేటువంటి కెపాసిటీ ఈ కాంబినేషన్కు ఉంది అని చెప్పారు. కాబట్టి ఇంత అద్భుతంగా పనిచేస్తుంది అది. ఏం చేయాలి, కంగారు పడక్కర్లేదు, అస్సలు కంగారు పడద్దు. మీరు ప్రతిరోజు మీరు తినే దాంట్లో ఉల్లిపాయలు ఉండేటట్టు చూడండి. కూరలు, అన్ని కూరల్లో ఉల్లిపాయలు బాగా ఎక్కువ వాడండి. టమాటాలు ఉల్లిపాయలు చేసి కూర చేస్తారు, అటువంటి బజ్జీ అంటారు చూసారా, అటువంటి చేసుకోవడం. మీరు ఏది తిన్నా దాంట్లో ఉల్లిపాయ నంచుకోవడం, పచ్చి ఉల్లిపాయ. అంటే కొంతమంది మజ్జిగలో కూడా కొంచెం సాల్ట్ వేసుకుని ఉల్లిపాయతో తినేస్తారు మజ్జిగన్నం, అటువంటి తినాలి. పొద్దున్నే చద్దన్నం ఉల్లిపాయ తినేవాళ్ళు పాత రోజుల్లో, గుర్తుందా? సరే, ఆ రోజు మనం ఏదో అనుకునేవాళ్ళం, కానీ దాంట్లో ఎంత ఎఫెక్ట్, ఎంత వర్క్ చేసినా, ఎంత టెన్షన్ పడ్డా వాళ్ళకి ఆ రోజుల్లో హార్ట్ అటాక్స్ అనేటివి వచ్చేటి కాదు. ఎందుకంటే పొద్దున్నే మెడిసిన్ ఇచ్చేస్తున్నారు వాళ్ళు. అలాగే పచ్చడి ఏదైనా తీసుకుంటే దాంట్లో ఉల్లిపాయ వేసుకోవడం, కూరలో వేసుకుంటే పచ్చి ఉల్లిపాయ నంచుకోవడం. మీరు చపాతీలు ఇటువంటి ఏదైనా తింటూ ఉన్నారనుకోండి, పుల్కాలు ఇటువంటి ఏదైనా తింటే దాంట్లో ఉల్లిపాయలు, ఉల్లిపాయకి నిమ్మకాయ పిండేసి తీసుకోవడం, ఇలా ఎంత ఎక్కువ ఉల్లిపాయలు తీసుకోగలిగితే అంత మీ హార్ట్ సేఫ్ జోన్లో ఉంటుంది. చూసారా, డెబ్బై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి పదిహేను సంవత్సరాలు అంటే వీళ్ళు రీసెర్చ్ చేసినంత కాలము వాళ్ళు చనిపోలేదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఇక్కడ గుర్తుపెట్టాల్సింది. వాళ్ళల్లో అంటే ఏదో యాక్సిడెంట్లు అయిపోయి అటువంటివి అయ్యాయి కానీ ఎవరికీ హార్ట్ అటాక్ రాలేదు. ఇది అండర్లైన్ చేసి మరీ చెప్పారు. అంటే అరవై ఐదు డెబ్బై ఏళ్ళు అంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ రీసెర్చ్ కంప్లీట్ అయ్యేసరికి ఎయిటీ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అయింది. ఎయిటీ ఎయిటీ ఫైవ్ ఇయర్స్కి వాళ్ళ బ్లడ్ వెజల్ క్లియర్ అయిపోయాయి, ఉన్నటువంటి ప్లేక్స్ తగ్గాయి అండ్ హార్ట్ అటాక్ రాలేదు, ట్యాబ్లెట్స్ ఏమి వాడలేదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం ఏదో ఫాస్ట్ ఫుడ్ కదా, టైం లేదు కదా, మనకు ఇవన్నీ చేసుకోవడం వీలు కాదు కదా అని చెప్పి బయట దొరికేటువంటి పదార్థాలు తింటూ, ఏదో ఆర్డర్లు పెట్టుకుని తింటూ, ఏది ప్యాకెట్ ఫుడ్ తింటూ ఉంటే అందులో ఉల్లిపాయలు ఉండదు, ఉల్లిపాయలు వాడరు బయట వాటిలో, గుర్తుపెట్టుకోండి. మనం ఇంట్లో చేసుకునే దాంట్లోనే ఉల్లిపాయ వాడతారు. ఉల్లిపాయ ఎక్కడ వేస్తే అక్కడ తొందరగా డ్యామేజ్ అవుతుంది, దాన్ని సప్లై చేయడం స్టోర్ చేయడం వీలు కాదు, వాసన వస్తుంది, కొనేవాళ్ళు ఎవరు ఉండరు, అందుకని బయట ఉల్లిపాయలు వాడరు. చాలా వరకు ఆనియన్ గార్లిక్ పేస్ట్ అంటారు, కానీ ఈ ఆనియన్ పేస్ట్ అనేది కూడా దొరుకుతుందేమో, అది కూడా ఆర్టిఫిషియలే. ఒరిజినల్ ఆనియను మీరు చేస్తే యూజ్ చేస్తే ఎక్కువ రోజులు ఉండదు, బయట దొరికే ఫాస్ట్ ఫుడ్లో ఎక్కడా ఉండదు. ఖచ్చితంగా మీరు ఉల్లిపాయను వాడడం మొదలు పెడితే మీ గుండె సేఫ్గా ఉంటుంది. మిత్రులారా, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, రోజు తినండి, రాకూడదంటే తినండి, వచ్చిన వాళ్ళు తినండి, మీ హార్ట్ బ్లాక్స్ కరిగిపోతాయి. సరేనా?
మీకు ఎటువంటి సమస్యకు డౌట్లు ఉన్నా కానీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేస్తే మన వాలంటరీ గ్రూప్ అటెండ్ అవుతారు. మీకు ఇంట్లోనే చేసుకునేటువంటి చికిత్సా విధానాలు చెప్తారు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.